హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన తెలుగులోని అంటే తెలుగు వ్యాకరణంలోని ఛందస్సు మీద చాలా అంటే చాలా ముఖ్యమైన బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. మీరందరూ తప్పకుండా ఇవి నోట్ చేసుకోవాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట ఛందస్సు మీద. అయితే ఈ బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ద్విపదలోని ప్రతిపాదనలో ఈ గణాలు ఉంటాయి. ఏ గణాలు ఉంటాయి అని అంటే 3 ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఉంటుందండి. నెంబర్ 1 ఆన్సర్ అనమాట. సలములోని గురులఘువులు థర్డ్ వన్ అండి. ఆటవెల్లది రెండో పాదంలో సూర్యగణాల సంఖ్య 5 అండి. 2 4 పాదాల్లో 1 4 గణాల మొదటి అక్షరాలను యతి ఈ పద్యంలో చెల్లుతుంది. కందంలో చెల్లుతుందండి యతి. తా గణంలోని గురులఘువులు ఇవండి, ఫోర్త్ వన్ అనమాట. సీస పద్యంలోని ప్రతిపాదంలో 6 ఇంద్రగణాలు 2 సూర్యగణాలు ఉంటాయండి. Number 1 option. తేటగీతి పద్యంలో ప్రతి పాదంలోనూ ఉండేవి ఏంటి అంటే ఒక సూర్యగణము, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయండి తేటగీతి పద్యంలో. వృత్త పద్యపాదంలోని ఈ అక్షరం యతి, ఒకటో అక్షరం అండి, థర్డ్ వన్ ఆప్షను. సురలోకాభిమత ప్రధాన సమత సుయన్బలేం గంసఘ అను పద్యపాదము దేనికి సంబంధించింది అని అడుగుతున్నారండి. మత్తేబానికి సంబంధించిందనమాట. Third one answer. మత్తేబమునకు యతి స్థానము 14 ఉంటుందండి. ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. అటజని కాంచే భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జు రి ఏ వృత్తానికి చెందింది? చంపకమాల వృత్తానికి చెందింది. నలము అనగా సెకండ్ వన్ అండి. రగణములో గురువు లఘువులు ఫోర్త్ వన్ అండి. చూడండి, ఇక్కడ ఒకటి తప్పు పడినట్టుంది. నలము అంటే 3 వస్తాయి, ఇది తప్పు పడింది. ఛందోహీనమైన శబ్దము లేదు, శబ్దవర్జితమైన ఛందస్సు లేదు అని పలికినది ఎవరు? కాళిదాస్ అండి. మొదటి ఛందోబద్ధమైన గ్రంథము ఋగ్వేదం అండి. సంస్కృతమున యతి అనగా విశ్రాంతి అండి. తెలుగు పద్యమునకు ఉచ్ఛ్వాస నిశ్వాసములు 2 3 అండి, అంటే 4 అనమాట ఆన్సరు. తెలుగు పద్యములలో సంస్కృతానుసరణలు ఏవి? ఇది కూడా 2 3 చంపకమాల ఉత్పలమాల అనమాట. ఆన్సర్ 4 అవుతుంది. సంస్కృతానుసరణంలోని ఆర్యాభేదమని ఏ పద్యమునకు పేరు? కందానికి పేరండి. సీసము, ఆటవెల్ది, తేటగీతి మొదలైనవి ఉపజాతులండి. ఇవన్నీ ఉపజాతులు అనమాట. సీసము, ఆటవెల్ది, తేటగీతి అన్నవి ఉపజాతులు. పద్య లక్షణములు తెలుపునది ఛందస్సు అండి. ద్విత్వాక్షరములు ఏవి? లఘువులండి. ఆది గురువు గల 3 అక్షరాల గణము భగణమండి. కింది వానిలో సూర్యగణము తగణమండి. ఇంద్రగణములు ఎన్ని? 6 అండి. ప్రాస అందు ప్రధానమైనది హల్లండి. అంటే ప్రాస అందు ప్రధానమైనది హల్ అనమాట. పాద ద్వితీయాక్షరమునకు యతి స్థానమునకు తర్వాత అక్షరమునకు యతివేయుట అంటే ప్రాసయతి అండి. Third one answer. నజభజ జజరా గణములు గల పద్యము చంపకమాల. శార్దూల పద్యపాదంలో యతిస్థాన అక్షరం 13వ అక్షరం అండి. ఒక సూర్య ప్లస్ 2 ఇంద్ర ప్లస్ 2 సూర్య గణములు గల పద్యం ఏది అంటే తేటగీత అండి. సభరణమయవ గణాల పద్యము మత్తేభం అండి. ఏ పద్యానికి చివర మరొక పద్యము రాయవలెను? తరువోజ పద్యానికి మరొక పద్యం రాయాలి. చతుర్మాత్రా గణములు గల పద్యము కందమండి. ఇవన్నమాట ఇంపార్టెంట్ ఛందస్సుకి సంబంధించిన చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు వ్యాకరణంలోని ముఖ్యమైన ఛందస్సుకు సంబంధించిన ప్రశ్నలండి. Okay, thank you.